నీ ప్రేమ నిజమైనదేనా? నాలుగవ భాగం. శ్రీకారం చుట్టుకున్న అహంకారం. ఫైల్తీయేలు యోర్దానికి తూర్పున నివసించేవాడు. సౌలు మరణించాక దావీదు రాజ్యసింహాసనము అధిరోహించాక అతడు దావీదు మీకాలును తిరిగి తన వద్దకు తెచ్చుకున్నాడు. అతడికి ఆమె పట్ల అంతకుముందు కలిగిన కృతజ్ఞత తగ్గలేదు. ఆమె స్థానం ఆమెకి తిరిగి కలిగించాడు. పరిస్థితుల ప్రభావం వలన దుర్ దురాత్మతో నిండిన ఆమె తండ్రి సౌలు బలవంతం వలన ఆమె వేరొకరిని వివాహం చేసుకుని ఉండవచ్చు, కానీ తన మీద ప్రేమ తగ్గి కాదు అనుకున్నాడు. ఆమె నిజస్వరూపం తిరిగి ఆమె రాజనగరికి వచ్చాక గాని తెలియలేదు. ఈమె వ్యక్తిత్వంతో పెనవేసుకుపోయిన గర్వం, అహంకారం, హేళన, అంతకుముందు దావీదు పట్ల ఉన్న ప్రేమ ఇసుక తక్కెడ పేడ తక్కెడ చందాన తేలిపోయింది. ఈమెకు విగ్రహారాధన పట్ల ఒక అభిప్రాయం అంటూ ఏమీ లేదు. పోలేరమ్మ, నూకాలమ్మ అనబడే గ్రామ దేవతల వలె గృహదేవతలు ఆమె ఇంట్లో ఉండేవి. పరిశుద్ధుడైన యెహోవా దేవుని ఎడల ఒక స్థిర చిత్తము లేదు. ఇప్పటి కాలంలో జీవిస్తున్న చాలామంది స్త్రీల వలె భక్తి ఒక హాబీ, ప్రార్థనా కూటాలు ఒక సోషల్ నెట్వర్క్, ప్రేమ విందులు, పెళ్ళిళ్ళ ఆహ్వానాలు, గృహ ప్రవేశాలు, పుట్టిన దిన పార్టీలు, సంస్కరణ సంస్మరణ భోజనాలు, ఇవన్నీ వీరిని మంచి బిజీగా సరదాగా ఉంచుతాయి. పిల్లలకు, యవ్వనస్తులకు, స్త్రీలకు, పురుషులకు, భార్యాభర్తలకు, కుటుంబాలకు, వృద్ధులకు, వితంతువులకు వేరువేరుగా కూటములు పెట్టి వారి సాధక బాధకాలు తెలుసుకొని ఆదరించి అవసరాలు తీర్చే కార్యక్రమాలు అసలు కనిపిస్తున్నాయా?
మైకులు, పాటలు, డ్యాన్సులు, భోజనాలు, పెద్ద పెద్ద మీటింగులు, హంగులు, దయ్యాలను వెళ్ళగొట్టే ప్రార్థనా కార్యక్రమాలు కూడా టీవీలో ప్రొజెక్టర్ స్క్రీనుల్లో చూపించి దయ్యానికి జోహార్లు అర్పించే మతి చెడిన భక్తి కార్యక్రమాలు సరదా సరదా హ్యాబిట్ కాక మరేమిటి? ఆ కోవకు చెందించి చెందిందే మీకాలు, లేదా మీకాలు కోవకు చెందిన వారే ఈనాటి వేషధారణ భక్తి పరులు అని చెప్పవచ్చు. భక్తి ఒక వేషం, ఒక ముసుగు. ఆదివారం రెండు గంటల భక్తి చాలు, మిగిలినదంతా సోషల్ యాక్టివిటీస్, సరదా కబుర్లే. కనుక మీకాలికి దావీదంటే ప్రేమనండి, ఇష్టమే అనండి, ఏది ఏమైతేనేం ఆ ప్రేమ ఇష్టాలు దావీదు సేవించే దేవుని మీద ఇసుమంతైనా లేదు ఆమెకు. అహంకారానికి ప్రతిరూపమైన ఆమెకి దావీదు భక్తి బహు చులకనైపోయింది. దావీదు దేవుని మందసమును యెరూషలేముకు భక్తి పరత్వంతో బహు గౌరవ మర్యాదలతో పరమానంద భరితుడై తీసుకుని వచ్చినప్పుడు రెండు సమూయేలు ఆరో అధ్యాయంలో ఎంత జాగ్రత్తగా, ఎంత పవిత్రంగా, ఎంత ఆనందంగా తీసుకువచ్చాడో చూస్తాం. ముప్పై వేల మంది శూరులతో వెళ్ళి ఆ మందసం తీసుకురావటానికి బయలుదేరటం ఒకటో వచనంలో చదువుతాం. ఐదో వచనం, సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారాలను, స్వరమండలములను, తంబురలను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి. పదమూడవ వచనం, యెహోవా మందసమును మోయువారు ఆరేసి అడుగుల సాగగా ఎద్దు ఒకటి, క్రొవ్విన దూడ ఒకటి వధించబడెను. దావీదు నారతో చేయబడిన ఏఫోదు ధరించిన వాడే శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఈలాగున దావీదును ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటంతోనూ బాకా నాదములతోనూ యెహోవా మందమును తీసుకువచ్చిరి. యెహోవా మందసము దావీదుపురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీల నుంచి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనసులో హీనపరిచెను. పదహారో వచనం.
వారు యెహోవా మందము మందసమును తీసుకుని వచ్చి గుడారము మధ్యన దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమున ఉంచగా దావీదు దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించెను. దహన బలులను సమాధాన బలులను అర్పించుట చాలించిన తరువాత సైన్యములకు అధిపతియగు యెహోవాను ఆరాధించుటకు సమూహముగా కూడిన ఇశ్రాయేలీయులకు స్త్రీ పురుషులందరికీ ఒక్కొక్క రొట్టియు ఒక్కొక్క భక్ష్యము ఒక్కొక్క ద్రాక్ష పండ్ల అడయు పంచిపెట్టిన తర్వాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. తర్వాత తన ఇంటి వారిని దీవించుటకు రెండు సమూయేలు ఆరు ఇరవై దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు, ఇక్కడ దావీదు భార్య అయిన మీకాలు అని ప్రస్తావించబడలేదు చూడండి, దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలులకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివి అని అపహాస్యము చేసినందున దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకే నన్ను ఏర్పరచుకొనిన యెహోవా సన్నిధిని నేను ఆట ఆడితిని. ఇంతకంటే మరీ ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నువ్వు చెప్ చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనవుదునని మీకాలుతో అనెను. మరణము వరకు సౌలు కుమార్తెయగు మీకాలు పిల్లలను కనకై ఉండెను. ఇదండి సౌలు కుమార్తెయగు మీహాలు మీకాలు అహంకారపు జీవితానికి దర్పణం. మీకాలు గురించి మొదటి సమూయేలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఏడు, సౌలు కుమార్తె అయిన మీకాలు పంతొమ్మిదో అధ్యాయం పదకొండు, దావీదు భార్య అయిన మీకాలు మూడు పదిహేనులో దాని పెనిమిటి ఫల్తీయేలు యొద్ద నుండి మీకాలునకు పిలుపు, ఇరవై ఐదు నలభై నాలుగు సౌలు తన కుమార్తెయగు మీకాలు అను దావీదు భార్యను, ఫల్తీయేలు గల్లీము వాడైన లాయిషు కుమారునికి ఇచ్చి ఉండెను. ఫల్తీయేలు ఇశ్శాఖారు గోత్రమునకు చెందిన ప్రధాని. ఐదు సార్లు ఈమె పేరు వ్రాయబడి ఉంది ఈ విధంగా. అందులో ఒక్కసారి మాత్రం దా దావీదు భార్యగా, మరొకసారి దాని పెనిమిటి ఫల్తీయేలుగా, తర్వాత మూడుసార్లు కూడా సౌలు కుమార్తెగానే పేర్కొనబడింది. ఈ ఫల్తీయేలు అంటే అర్థం దేవునిచే విమోచింపబడినవాడు. మీకాలు అంటే యెహోవా వంటి వాడు ఎవరు? పేరు గొప్ప ఊరు దెబ్బ అంటారే, ఈ విధంగా వీళ్ళ పేర్లు వాటి అర్థం. కానీ దానికి వ్యతిరేకంగా వారిద్దరి ప్రవర్తన ఉంది. ఈమెది ఒక విచిత్ర ధోరణి. దావీదుని అందరూ ప్రేమిస్తున్నారు కనుక తాను ప్రేమించింది. సినీ ఆర్టిస్టులకు ఫ్యాన్స్ క్లబ్లు ఉన్నట్టు ఈమె కూడా దావీదు ఫ్యాన్స్ క్లబ్లో ఒక మెంబర్ అంతే. ఆమె రాజు కూతురు కదా, కో అనగానే కొండ మీద కోతైనా వచ్చి తీరుతుంది. అదండి ఈ విధంగా ఈ విధమున జరిగెను మీకాలు దావీదుల వివాహము. సౌలు దావీదును చంపబోతున్నాడని ఎరిగి చాకచక్యంగా అతని ప్రాణాన్ని కాపాడింది. కానీ ఎప్పుడైతే అతడు రాజ్యం కోల్పోయాడో, రాజు అయ్యే సూచనలు అడుగంటిపోయాయో అప్పుడు అతన్ని తక్కువగా అంచనా వేసింది. రాజరికానికి ఈ హంగుబొంగులకు ప్రాధాన్యతనిచ్చే ఈమెకి అతడి దైవభక్తి అసలు ఆనలేదు. ఆమెలోని అహంభావం, తృణీకార బుద్ధి, గర్వము, నడిమంత్రపు సిరి వంటి మేక పేక మేడలన్నీ చకచకా ఎక్కేసింది. యుద్ధాలు చేసి ప్రాణం ఫలంగా పెట్టి పరిశుద్ధ దేవుని మందస్సు యెరూషలేములోనికి తీసుకుని వచ్చేటప్పుడు దహన బలులు, సమాధాన బలులు అర్పించి కుటుంబాన్ని దీవించటానికి, మొదటి సమూయేలు ఆరు ఇరవై, కుటుంబాన్ని దీవించటానికి వచ్చిన దావీదుని ఎదుర్కొని సాధారణంగా ఆహ్వానిస్తూ అభినందించవలసిన పట్టమహిషి మీకాలు అన్న మాటలు ఏమిటి? ఆహాహా, ఏమి నాట్యమాడావు గుడ్డలోడ తీసుకొని, ఏమి ఎగిరావు, గంజి తాగి బతికే పనివాళ్ల ముందు ఎంత నీచంగా ప్రవర్తించావు, వారేవా ఏమి కుప్పిగంతులు వేశావు, అసలు నువ్వు ఇశ్రాయేలు రాజువేనా?
పనివాళ్ళు నీ గంతులు చూసి ఏమనుకుంటారో అనే స్పృహ కూడా నీకు లేదు. ఇది ఆమె మాటల గూఢార్థం, సారాంశం. దీవించటానికి ఏఫోదు ధరించి వచ్చిన దావీదుకు ఎదురు వెళ్ళి మాట్లాడిన వెకిలి మాటలు అవి. ఏఫోదు అన్నది చేతులు లేని ఒక వస్త్రం. అది ఆమెకు వస్త్రహీనతగా కనిపించింది. దావీదు దీనిని దేవుని మందసం ముందు నాట్యమాడినప్పుడు ధరించాడు. ఇది యూదుల ప్రధాన యాజకులు దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ధరించే వస్త్రం. దేవుని చిత్తం తెలుసుకునేందుకు దాని మీద ఊరీము తమ్మీము ఉండేవి. అది బంగారు, నీలం, ఊద రంగులతో చేయబడిన నార వస్త్రము, బంగారు దారంతో నగిషి చేయబడినది. దావీదు దీన్ని ధరించి ఎంతో ఆరాధనా భావంతో దేవుని మందసం ముందు నాట్యమాడుతుంటే మీకాలు చూచి అతన్ని అపహసించింది. ఈమె వెర్రి వెంగళప్ప కాక మరేమిటి? ఈమెకి రాచరికం మీద, రాణివాసం, భోగభాగ్యాల మీద ఉన్న దప్పిక దేవుని మందసం సియోనికి తేబడటంలో ఉండే ఆనందం ముందు ఆనందం ముందు ఏమాత్రం ఆనలేదు. ఆమెకు బ్రతికి ఉన్న భర్తను వదిలి వేరొకడితో పోయి వాడితో కొన్నాళ్ళు కాపురం చేయటం తప్పుగా తప్పు కాదు. తిరిగి తిరిగి దయగల దావీదు తనను రాజభవనానికి తీసుకువచ్చాడే అని కృతజ్ఞత కానీ, తాను ఉన్నటువంటి పరిస్థితిని చూసి సిగ్గుపడే దీనత్వం కానీ ఆ స్త్రీలో చిటికెడైనా లేదు. సౌలు కుమార్తె మీకాలులో ఆమె తండ్రి బుద్ధులే కనిపిస్తున్నాయి. దురాత్మపూరుడైన సౌలు బలవంత నిర్ణయం వలన ఈమె ఫైల్తీయులతో వెళ్ళిపోయి ఉండవచ్చునేమో అని అభిప్రాయం శుద్ధ తప్పు అని గ్రహించుకున్నాడు దావీదు. ఆమెకి దేవుని పని అన్నా దేవుని సేవ అన్న గౌరవమే లేదు. దేవుని సేవకుడైన దావీదు పట్ల భర్త అనే గౌరవం కూడా ఆమెకు లేదు. దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ భర్తలకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకున్నరి అని దేవుని వాక్యం చెప్తుంది. నేను, నా సొగసు, నా పొట్ట, నా అంతఃపురము, నా దాసీలు, ఇవే ఆమె ప్రాణం, అవే ఆమెకు ప్రాధాన్యం. బహుశా ఈమె వ్యవహారం చూచి దావీదు ఆశ్చర్యచకితుడైపోయి ఆ తర్వాత తేరుకొని ఉండి ఉంటాడు. అందువలనే అతడు ఆమెకు సరైన జవాబు ఇచ్చాడు.
ఆమె అహంకారం ఆమె మాటల్లో తేటతెల్లంగా ప్రస్ఫుటమైపోయింది. రాజు కూతుర్ని అనే గీరతో విలువలేని ఆ స్త్రీ నా విలువేంటో తెలుసా అని సిగ్గు లేకుండా మాట్లాడుతుంది. ఆమె బ్రతికేంటో ఆమె తండ్రి బ్రతికేంటో మర్చిపోయి మాట్లాడిన మాటలు ఇవి. తానెంతో హీనస్థితిలో ఉండగా రాజైన దావీదు తన ఎడల ఎంత దయ తలిచాడో గ్రహించుకోలేకపోయింది. తనను తరిమి చంపనుద్దేశించిన ఆమె తండ్రి పౌలు పట్ల కూడా ఎన్నడూ అగౌరవంగా ప్రవర్తించని దావీదు యొక్క పరిశుద్ధ వర్తనము గాని, తన సహోదరుడైన యోనాతాను దావీదు మధ్య గల ప్రేమ కృతజ్ఞతలు గాని, తన హీన పరిస్థితుల్లో కూడా తనని ఒక పల్లెత్తు మాటతో తొలనాడక తాను ఫిలిష్తీయులతో ప్రాణానికి తెగించి యుద్ధం చేసి సంపాదించుకున్న మీకాలు అని అతి గౌరవంగా సంబోధించి తిరిగి తన దరికి తెచ్చుకున్న దావీదు యొక్క ఔన్నత్యం కానీ గ్రహించుకొనకుండా దావీదును అందరి ముందు చులకనగా ఎద్దేవా చేసింది. ఏమి తెలిసి ఈమె నోరు ఇలా పారేసుకుంటుంది? దావీదు అబ్నేరుతో నిబంధన చేసుకుని ఆమెను తన యొద్దకు రప్పించుకున్నాడు అనే విషయమై కృతజ్ఞత కూడా లేదు. భర్తను గౌరవించే సంస్కారం ఆమెకు ఇంటా వంట లేనే లేదు. వెకిలి చేష్టలు, వెర్రి వెంగళత్వం ఈమె సొంతం. ఈ రోజుల్లో కాస్తో కూస్తో ఓ ఉద్యోగం చేసుకునే స్త్రీలు భర్తలను అందరి ముందు ఎంతో చులకనగా మాట్లాడుతూ చలోక్తులు విసురుతున్నారు. గౌరవ మాన మర్యాదలున్న ఏ స్త్రీ అయినా ఆ విధంగా అందరి ముందు భర్తను కించపరుస్తూ మాట్లాడగలదా? క్రైస్తవ స్త్రీలు ప్రతి ఆదివారం సంకుబుడి కొంగలాగా ముసుగు వేసుకుని గుడిలో కూర్చొని భక్తి నటించి ఇంటి వద్ద భర్తను గేలి చేయటం, అందరిలో పలుచన చేయటం చూస్తుంటే మన వైవాహిక జీవితాలు రచ్చకీర్చబడుతున్నాయని అర్థమవుతుంది. అలాంటి ఇళ్లల్లో పెరుగుతున్న యవనస్తులు వీధిపాలు అయిపోవటంలో ఆశ్చర్యమే లేదు. శారా అబ్రహాంని అయ్యగారు ఏమండి అని పిలుస్తూ ఆయన్ని తన మీద యజమానినిగా ఒప్పుకొని బతికింది. మొదటి పేతురు మూడు ఆరులో ఉన్నది. అలా బ్రతకలేకపోతున్న క్రైస్తవ స్త్రీలు దేవుని కొరకు కుటుంబాన్ని కట్టలేరు, జ్ఞానము గల స్త్రీలుగా ఉండలేరు. ఆమె వెర్రి మాటలకు క్లుప్తంగా సూటిగా దావీదు ఆమెకు చురకలాంటి జవాబిచ్చాడు. అవునమ్మా, నీ తండ్రిని నిన్ను విసర్జించిన దేవుడు న్యాయవంతుడు.
అందరి హృదయాలు ఎరిగినవాడు, తగ్గించుకున్న వారిని హెచ్చించువాడు. నీ తండ్రి స్థానంలో నన్ను ఇశ్రాయేలు రాజుగా ఆయనే స్థాపించాడు. ఆయనకి నేను కృతజ్ఞుడును. నా ఈ నా ఈ స్థితికి ఆయనే ఘనతా ప్రభావము. నా దేవుని ముందు నేను నాట్యమే కాదు, వస్త్రహీనుడై నేల మీద పడి దొర్లుటకు కూడా అనర్హుడును. ఈ కొద్ది నాట్యమే కాదు, మరింతగా నాట్యమాడి గెంతుతాను. నీ పనికత్తెలకు నేను చులకనైపోయానా? కాదు, వాళ్ళ దృష్టికి నేను ఘనుడనే అవుతాను అని గట్టిగా జవాబిచ్చి ఆమె ముఖం చూడకుండా వెళ్ళిపోయాడు. అవే అతడు ఆమెతో మాట్లాడిన ఆఖరి మాటలు. వాళ్ళిద్దరూ ఒకరి సమ్ముఖంలో మరొకరు నిలిచిన సంఘట సంఘటన తుది ఘట్టం అదే. మరెన్నడూ అతడు ఆమెను కలవలేదు. మీకాలుకు పిల్లలు పుట్టలేదు. ఆమె పిల్లలు లేకుండానే మరణించింది. ఆమె పిల్లలు లేకుండానే మరణించింది. ఇలాంటి మాట దైవ గ్రంథంలో ఏ స్త్రీ గురించి చెప్పబడలేదు. శారా గొడ్రాలు, కానీ ప్రార్థనతో విశ్వాసంతో గర్భం ధరించెను. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను. కనుక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. హెబ్రీ పదకొండు పదకొండు. అబీమెలెకు భార్య మరియు వారి ఇంటినున్న స్త్రీ సేవకురాండ్రు. అబీమెలెకు పక్షాన అబ్రహాము దేవునికి ప్రార్థన చేయగా దేవుడు అతని భార్యను వారి ఇంట నుండిన గొడ్రాళ్ళైన స్త్రీలను స్వస్థపరచగా వారికి బిడ్డలు కలిగిరి. మూడు. రిబ్కా గొడ్రాలు. అయితే ఇస్సాకు భార్య కోసం యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను. కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయిను. ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఒకటి. నాలుగు. రాహేలు గొడ్రాలు. ఆదికాండం ముప్పై ఒకటి. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. దేవుడు నా నింద తొలగించును అనుకొనెను. ఆదికాండం ముప్పై ఇరవై మూడవ వచనం. ఐదు. షునామీయురాలైన ఘనురాలైన స్త్రీ. రెండు రాజులు నాలుగో అధ్యాయం పదహారు నుంచి పదిహేడు. ఈమె పేరు కూడా చెప్పబడలేదు. ఈమె దైవజనుడైన ఎలీషా పట్ల గౌరవ మర్యాదలు ప్రదర్శించి ఆయనకు మంచి ఆతిథ్యం ఇచ్చింది. ఆమెకు పిల్లలు లేరు. కానీ ఎలీషా ఆమె అవసరతను గుర్తెరిగి ఆమెకు బిడ్డలు పుడతారని ప్రవచించాడు. అలానే ఆమెకు బిడ్డ కలిగాడు.
ఆరు. మనోహ భార్య గొడ్రాలు. న్యాయాధిపతులు పదమూడు రెండు. అయితే యెహోవా దూత ఆమెకు ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలువు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. న్యాయాధిపతులు పదమూడు మూడు. ఏడు. హన్నా గొడ్రాలు. మొదటి సమూయేలు ఒకటి ఐదు. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను, కానీ ఆమె ప్రార్థించి జవాబు పొందెను. అప్పుడు యెహోవా జ్ఞాపకము చేసుకొనెను. మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం పదిహేడు పంతొమ్మిది. ఎనిమిదో ఎనిమిది. జకరియా భార్య ఎలిజబెత్ గొడ్రాలు. లూకా ఒకటి ఏడు. జకరియా ప్రార్థన వినిన దేవుడు ఒక కుమారుణ్ణి ఆమెకి ఇచ్చెను. నూల ఒకటి లూకా ఒకటి పదమూడు. కానీ మీకాలుకి దావీదు జీవితంలో మరెన్నడూ చోటు దొరకలేదు. మరణము వరకు సౌలు కుమార్తెయగు మీకాలు పిల్లలను కనలేదు. రెండు సమూయేలు ఆరు ఇరవై రెండు. తొమ్మిది. మీకాలు ఒక్కరితే మాత్రమే మరణము వరకు బిడ్డలు లేకుండా ఉంది. ఈమె జీవితం మాత్రమే ఇలా ముగిసింది అని దైవ గ్రంథం చెబుతుంది. దైవ ప్రణాళిక. ఆమెకు కుమారులు పుట్టి ఉంటే, వారు సౌలుకి మనములై ఉంటే రాజసింహాసనం అతని వంశం వారికే చెంది ఉండేది. కానీ దేవుని ప్రణాళిక మరొక విధంగా ఉన్నది. పైగా ఆమె అహంకారం వలన బత్షెబ కుమారుడు సొలొమోను వలె తాను కూడా ఒక బిడ్డను కని యూదా వంశంలో చేరుకోలేకపోయింది. అందువలననే ఆమె యేసయ్య వంశావళిలో చేర్చబడలేదు. అయితే సొలొమోను చేర్చబడినాడు. యేసయ్య వంశావళిలో ఉన్న ఐదుగురు స్త్రీలలో సొలొమోను తల్లి ఒకతే. మత్తయి ఒకటి ఆరు. ఈ విధంగా లోకరక్షకుడు మెస్సీ అయిన యేసయ్యకి మీకాలు ముదిమి అవ్వ కాలేకపోయింది. దావీదు జీవితంలోకి మరెన్నడూ ఆమె రాలేదు. ఎడబాటుతో దావీదుకు దూరంగా బ్రతకవలసి వచ్చింది. దావీదు ఆమెకు మనసులోనే విడాకులు ఇచ్చేశాడు. అలాంటి స్త్రీని తన మదిలోకి గదిలోకి కానీ డిగ్నిటీ ఉన్న ఏ మగాడు ఆహ్వానించలేడు, భార్యగా స్థానం కలిగించలేడు. అతడు ఆమెకు తనను తాను అప్ప చెప్పుకోలేదు. అందుకు అతని శరీరం అంగీకరించలేక ఏహ్యంతో కుంచించుకుపోతాడు. పరాయి మగాడి పంచ బతికిన స్త్రీని తిరిగి తేవటం దావీదు యొక్క క్షమాగుణం, కృతజ్ఞతాభావం కనిపిస్తుంది. అహంకారము, పొగరు మోసపోసి మూర్తీభవించిన మీకాలికి కళ్ళు నెత్తికెక్కాయని చెప్పవచ్చు. కంటకురాలై ఉండి పెండ్లి అయిన స్త్రీ అని సామెతలు వర్ణిస్తున్నాయి ఇలాంటి స్త్రీలను.
సామెతలు ముప్పై ఇరవై మూడు. నా వలనే కదా, నేను ప్రేమించబట్టే కదా మా నాన్న ఈ గొర్రెల కాపరి అయిన దావీదుకు రాజకుమార్తెనైన నన్ను ఇచ్చి పెళ్లి చేశాడు. నా గొప్పతనం, నా స్టేటస్, నా రాజరికం వలన నన్ను పెళ్లి చేసుకోబట్టే కదా పేదవాడైన దావీదు ఈరోజు రాజసింహాసనానికి చేరుకోగలిగాడు. నేనే గనక అతన్ని పెళ్లి చేసుకోకపోతే అతనికి రాజసింహాసనానికి అసలు సంబంధం ఏముంది? పొలం గట్లంట గొర్రెలు కాచుకుంటూ చెట్ల కింద నీడలో కూర్చొని సితారా వాయించుకుంటూ బ్రతక్కోవలసిన వాడికి ఈరోజు రాజ్యం దక్కిందంటే అది నా వలనే కదా. లేకపోతే ఇతనికి రాజసింహాసనానికి సంబంధం ఏంటి? పైగా తానెప్పటికీ పట్టమహిషిని, రాజకుమార్తెను, తన తర్వాతే ఎవరైనా, ఆఖరికి భర్త దావీదైనా సరే అతన్ని లెక్క పెట్టనవసరం లేదు. అసలు దేవుడు రాజుగా ఎన్నుకున్నది తన తండ్రిని కదా. అతని కాలం బాగాలేక అతని బ్రతుకు అడవిలో అలా అంతమయ్యి దిక్కు మొక్కు లేకుండా చనిపోయాడు. లేకపోతే ఈ దావీదెంత, అతని అంతస్తు ఎంత? దావీదు ఎన్నటికైనా ఎప్పటికైనా నా కాలు కింద పడి ఉండవలసిందే. ఇలాంటి తలంపులు ఉండబట్టే మీకాలు దావీదును అంతగా ఎకసెక్కం చేస్తూ మాట్లాడింది. ప్రకృతి సంబంధమైన వారికి దేవుని కార్యాలు వెర్రితనంగా ఉండటమే కాదు, కళ్ళు బైర్లు క్రమ్మి ఏం మాట్లాడుతున్నారో వారెరుగరు. ఇలాంటి వారిని మనుషులు ఎవరు కంట్రోల్ చేయలేరు. శిరస్సు వంటి భర్త మాటే లెక్క చేయని ఈ అహంకారపూరితమైన స్త్రీని ఎవరు అదుపాజ్ఞంలో పెట్టగలరు? వివేకం లేని ఈ సుందరి రాజకుమార్తె పం పంది ముక్కునున్న బంగారు పుడకలాంటిదే కదా. సామెతలు పదకొండు ఇరవై రెండు. రాజరికం అనే అహంకారంతో మునిగి మూర్ఖుడైన తన తండ్రిని దేవుడు త్రోసివేసి దావీదును రాజుగా ఎన్నుకున్నాడనే సర్వసత్యము ఈమెకు నచ్చలేదు, పట్టలేదు. నా ఇష్టానుసారమైన మనుషుడు అని దేవుడే దావీదు గురించి సాక్ష్యమియ్యగా అట్టివాడు ఈ నడమాత్రపు శరీరానికి చులకనైపోయాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా? మీకాలే గనక ఒక సామాన్య దేశ పౌరురాలు అయి ఉంటే అంత ఎకసక్కంగా మాట్లాడినందుకు దావీదు ఆమెకు తగిన విధమైన శిక్ష విధించేవాడు. కానీ ఆమె పట్టమహిషి, తన భార్య కనుక ఏ విధంగానూ ఆమెను క్రమశిక్షణలో పెట్టగలడు? ఒకవేళ పెట్టినా విలువలేని ఆ స్త్రీ ఎవరు ఆపగలరు? ఎవరు అడ్డు చెప్పగలరు?
ఎవరు బుద్ధి చెప్పగలరు? ఇలాంటి అహంకారులకు బుద్ధి చెప్పేవాడు దేవదేవుడైన యెహోవా తండ్రి మాత్రమే. ఆయన అలాంటి వారి ముఖం మీద ఉమ్మి వేస్తాడు. కనుక మీకాలుకి బుద్ధి ఎలా చెప్పాలో అలా చెప్పాడు దేవుడు. ఆమెకు పిల్లలు లేరు కనుక దావీదు వంశంలో చోటు దొరకలేదు. తత్ఫలితంగా యేసే వంశావళిలో ఆమె పేరు లేదు. దావీదు యొక్క అంతఃపుర గేట్లు ఆమె ముఖం మీద వేయబడ్డాయి. ఆమెకు అతని జీవితంలోనూ హృదయంలోనూ స్థానం లేదు. అది పూర్తిగా పోగొట్టుకున్నది. అతని ప్రేమ, చెలిమి, సహవాసం తలక్రిందులుగా తపస్సు చేసినా ఇంకా ఆమెకి చిక్కవు. హోదా, డబ్బుతో పనివాళ్లను కొనగలదేమో గాని వారి ప్రేమానురాగాలు, వారి గౌరవ మర్యాదలు పొందలేదు. పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఒక రకంగా రాజభవనంలో అందరికీ అసహ్యం కలిగించేలా ప్రవర్తించింది. భర్తను గౌరవించిన స్త్రీకి గౌరవం ఎక్కడా దొరకదు. భర్త గురించి హీనంగా మాట్లాడే స్త్రీకి ఎవరూ మర్యాద ఇవ్వరు. తన పెద్ద నోరుతో అందరి ముందు భర్తను తృణీకరించి మాట్లాడను అని వికటాటహాసం చేసిన ఆ స్త్రీకి రాణి అనే గౌరవం కూడా పూర్తిగా పోయింది. దరికి ఎవరు చేరనివ్వలేదు. మరి ఇంకెన్నడూ ఆమె పేరు ఉచ్చరింపబడలేదు. దావీదును ఈసడించిన మాటలే ఆమె ఆఖరి మాటలు. అంతటితో అహంకారపూరితమైన వెర్రి వెంగళప్ప సౌలు కుమార్తె మీకాలు కథ ముగిసింది.